ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పదవ నామం పృథుః. ప్రపంచ రూపంలో వ్యాప్తి చెందిన పరమాత్ముణ్ణి పృథుః అన్నారు శంకరులు. మరి విరాట్ స్వరూపంతో జగత్తే తానై విస్తరించాడు స్వామి కనుక ఆయన్ని పృథువు అన్నారు. అంతటా పరమాత్మే ప్రపంచ రూపంలో వ్యాప్తి అయ్యి దిగి వచ్చాడు గనక అంతటా ఉన్నది ఆయనే, దాంట్లో మళ్ళా సందేహం ఏమీ లేదు గనక ప్రపంచ రూపంలో దిగి వచ్చాడు కిందకి. ఇన్ని రూపాలు, ప్రపంచము అంటే ఐదు, పంచము అంటే ఈ ఐదు ఏమిటి అంటే పంచభూతాలు. ఈ పంచభూతాల యొక్క కలయిక చేతే ఈ సృష్టి మొత్తం దిగొచ్చింది కిందకి. అటువంటి సృష్టిలో మరి మనకి తెలియని చూడని ఎన్నో జగత్ అంటే ఒక జీవులే మరి అనేక లక్షల రకాలు. ఎన్ని లక్షలు?
ఎనభై నాలుగు లక్షలు.
ఎనభై నాలుగు లక్షల జీవరాశులు రకాలు ఉన్నాయి.
చెప్పాలి.
ఒక్కొక్క రకానికి మరి అనేక లక్షల రకాలు ఉన్నాయి మళ్ళీ. అట్లా మరి ఈ ఇంత సృష్టి చేసింది ఎవరు అంటే ఆ పరమాత్మే. అలా దిగి వచ్చాడు కనుక పృథుహు అన్నారు. విరాట్ స్వరూపంతో జగత్తంతా ఆయనే అయ్యాడు కదా. ఘనమైన యశస్సు చేత విరాజిల్లే స్వామి గనక పృథు అని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. మరి ఆయనే మనం, ఆయనే మనకి దిక్కు, ఆయనే మనకి మూలం, ఆది మధ్యాంత రహితుడు, సర్వము నిండి ఉన్నటువంటి వాడు, అంతర్యామిగా ఉన్నాడు, చలన చైతన్య స్వరూపంగా ఉన్నాడు, మరి ప్రాణస్వరూపంగా ఉన్నాడు, శ్వాస రూపంలో ఉన్నాడు. ఇన్ని రకాలుగా ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోవటమే మనం చేయవలసింది. అటువంటి మరి ఎన్ని ఇన్ని రకాలు సృష్టి అంతా నిండి ఉన్నట్లే కదా, అందుకని ఆయన్ని పృథు అన్నారు. ఆయన్ని గురించి ఇలా తెలుసుకుని ఆయన్ని స్తోత్రాలతో మరి ఆయన్ని భజించటం అంటే మరి ఆయన యశస్సుని, ఆయన చేసినటువంటి గొప్ప పనుల్ని మనం కీర్తించటమే. అలా కీర్తించబడేటువంటి స్వామి మహానుభావుడు పృథువు.
మరి సత్యసంధుల వారు ఏమన్నారంటే పరాశరుల వారి వ్యాఖ్యనే అనుస అనుసరించారు. అంటే యశస్సు చేత, ఘనమైన యశస్సు చేత విరాజిల్లే భగవంతుడు కనుక ఆయన్ని పృథుహు అన్నారని చెప్తూ సాధువులు ఓం పృథవే నమః అని స్వామిని స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకొక అర్థం కూడా మనం చెప్పుకుందాం. ఇది ఈకే గారు చెప్పిన అర్థం. పృథు చక్రవర్తి భూమి యొక్క భౌతిక రూపాన్ని తీర్చిదిద్దాడు. ఆయన భూమికి ఉత్తర ధ్రువానికి పైన పనిచేస్తున్నటువంటి శక్తుల సమాహారాన్ని నిర్మాణం చేసిన వాడు పృథు చక్రవర్తి. సుడిగా పనిచేస్తున్నటువంటి ఈ సమాహార శక్తికి శక్తికి ఏం పేరంటే మేరువు అని పేరు పేరు. ఆయన మేరువుని ఏం చేశాడు? గోవుగా చేశాడు. సమస్త సంపదలకి సంపదల్ని పిదుకుతానని భాగవతంలో చెప్పాడు. ఈ మేరువు అనే శక్తి వలన భూమిపై ఏమొస్తున్నాయి? పంటలు వస్తున్నాయి, వృక్షాలు వస్తున్నాయి, జీవులు వస్తున్నాయి, మొదలగు అన్నీ కూడా ఏర్పడి ఈ భూమిలో సకల సంపదలు కూడా మళ్ళీ వీళ్ళ ఈ జీవులు అనుభవించడానికి సకల సంపదలు కూడా భూమిలో ఏర్పడుతున్నాయి. ధ్రువుడి నుండి భూమి పైకి శక్తుల్ని ఈ మేరువే ఆహాన ఆవాహనం చేస్తుంది. అటువంటి ధ్రువుని నుండి వచ్చేటువంటి ప్రజ్ఞ వల్లనే భూమి బొంగరంలాగా, ఆ ధ్రువుడి నుండి వచ్చేటువంటి ప్రజ్ఞ వల్లనే భూమి బొంగరంలాగా తిరుగుతూ ఉందన్నమాట. అలా త్రిప్పటానికి కావలసిన శక్తి అంతా కూడా మేరు అనే కేంద్రం వద్ద ఆ పనిచేస్తుంది. ఇలా భూమి అందు సంపదలు ఏర్పడటానికి పనిచేస్తున్నటువంటి ప్రజ్ఞయే పృథువు. మరి ఆ అక్కడ ధ్రువుడి ధ్రువ కేంద్రంలాగా అక్కడ ఉండి దానికి కేంద్రంగా ఉండి ఆ శక్తి ఎవరిచ్చారు అంటే ఆ నారాయణుడే ఇచ్చాడు. ఇలా ఇవన్నీ ఏర్పడటానికి నారాయణుడే కారణం, పోషింపబడటానికి నారాయణుడే కారణం, చివరికి మళ్ళా ఆయనలోకే తీసుకుంటాడు, లయానికి కారణం ఆయనే. అటువంటి ఈ స్వామిని పృథుహు అన్నారు. అందుకని ఈ పృథుహు అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి ఈ భూమి మీద పుట్టినటువంటి మమ్మల్ని చక్కని జ్ఞాన మార్గంలో నడిపించి మరి భూమి మీద చక్కని పాడి పంటల్ని సమృద్ధిగా పండించి ఏర్పాటు చేసి అందరి జీవులు అందరూ కూడా సుఖశాంతులతో ఉండేటట్లుగా అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.